అందించిన ఇంత బిల్ల.
జనరల్గా మనకి ఇష్టమైన పని ఏదైనా మనం స్టార్ట్ చేసినప్పుడు అది స్టార్టింగ్లో చాలా హార్డ్ అనిపించినా కానీ దాని రిజల్ట్ మనకు ఫేవర్గా అనిపించి మంచి పాజిటివ్గా అనిపించి ఫైనల్ రిజల్ట్ మంచిగా వస్తే మాత్రం మస్తు హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దాంట్లో మంచి నేర్చుకుంటాం, చెడు నేర్చుకుంటాం. నెక్స్ట్ టైం మనం ఏం మిస్టేక్స్ చేసినాం అని చెప్పేసి దాన్ని రీకలెక్ట్ చేసుకొని ఆ మిస్టేక్స్ నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాం అనమాట. సో నేనైతే చాలా నేర్చుకున్నా, అంటే హార్వెస్టింగ్లో నేర్చుకున్నా. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నిజంగా ఇట్లా హార్వెస్టింగ్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకు నిజంగా ఆర్గానిక్గా పెంచడం అనేది చాలా ఈజీగా కష్టం అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తా.
రౌండ్ తిప్పు, రౌండ్ తిప్పు.
<laughs>
చూపి చూపి చూపి
చూపించి ఇల్లే ఇక ఇంకో మన కూరగాయలు ఇగో వెరీ గుడ్ గర్ల్.
కూరగాయలు దాంట్లో
ఇక్కడ ఇది కోడి కదింపురిగా
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
చుక్కకూర ఫ్రెండ్స్ ఇది.
ఇగో
పాలకూరలో చాలా వరకు కలుపు ఎక్కువ వస్తుంది, అంటే పిచ్చి చెట్లు ఎక్కువ మొలుస్తాయి.
ఏరా చిట్టిందిగో ఒకసారి ఏ రాదా వేసింది ఏంటంటే కనపడలేదు కొంచెం వేసేసి
నేను నాకు ఏమైందంటే దాని మీద ఎక్కువ తెగుల్లాగా వచ్చేసరికి దాన్ని కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపించలే. బట్ అదేమైందంటే రీసెంట్గా ఒక టెన్ డేస్ ఎండలు కంటిన్యూస్గా వచ్చేసరికి కొంచెం తగ్గిపోయింది అనమాట, ఆ తెగులు అనేది పోయింది. ఇంకా బెండ చెట్లకు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అన్ని దగ్గర దగ్గర పెట్టడం అనేది నేను చేసిన మిస్టేక్ ఏమనిపించింది అంటే గింజలు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి మొత్తం ఒకటి కాకపోతే ఒకటైనా వస్తాయి కదా అని చెప్పేసి గింజలు
ఓకేనా?
ఓకే.
ఎక్కువ పోసిన అట్లా కూడా.
ఇప్పుడు దోసకాయలు చూపిస్తా చూడు.
దోసకాయ
దోసకాయలు చూడు, తీయగా. ఇగో ఇవి తీయటి
తీగ
దోసకాయలు ఒకటే,
ఒకటి,
రెండు
ఇది రెండు,
ఇక్కడ ఒకటి పడ్డది, మూడు, ఐదేందిరా,
ఐదు జరుగు అట్లా చెప్పాలి.
మూడు.
ఇంకొకటి కూడా ఉందిరా.
ఆరా
మలుపు, ఇటు మలుపు, ఇటు మలుపురా.
ఏయ్
ఇగో ఇవన్నీ తిందాం.
తినండి
ఉందిరా. ఇగో ఇది సొర, ఇగో సొర పింద పడ్డది,
బీరకాయ
పిందర
సొరకాయ పిందే నేను కనిపిస్తుందా?
బీరకాయ కూడా
ఇగో ఇది బీరకాయ ఇప్పుడు పడ్డాయి. ఇగో ఇక్కడ కూడా పిందెలే పడ్డాయి. ఒక్కసారి మనం కష్టపడితే ఇక చూడు ఫ్రెష్గా, అంటే ఆర్గానిక్గా తినొచ్చు నిజంగా. రక్కి చూడు,
ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఇగో ఇగో సొరకాయలు, ఇది పొడుగు సొరకాయ, ఇది పొడుగు సొరకాయలు ఇట్టుంది
సొరకాయ
ఏది
కదా, పొడుగు సొరకాయలు.
ఇగో ఆల్రెడీ ఒకటి కాసింది.
దాని కింద ఉంది పురి పెద్దది.
కాసిందిరా. ఇగో పడ్డ పైకేద్దాం, ఎక్కడికైనా కడదామా?
నేనే ఒక పెడతా
ఏం కాదు భార్గవి, పందికొక్కు లేదు కాబట్టి దోసకాయ ఉంది, లేకపోతే ఈ పాటి ఉంటున్నావా?
కందికొక్కులు వాటి దోసకాయలు. ఇక ఇప్పుడు మిగిలింది ఏంటంటే ఈ గోకరకాయ.
మా మమ్మీ
ఇగో ఇవి కూడా పూతొచ్చినాయి చూడు, పూతొచ్చినాయి ఇవి. గోకరకాయలు ఒక్కటి వస్తే అయిపోతుంది కదా. కాకరకాయలు ఏమైనా కాసిన ఒకటి రెండు చూడరా.
నా ఇట్లుంటే కూడా
నేను చూసేస్తాను.
చిందా రారా,
వంకాయ చెట్ల కాడికి పోదాం.
ఆపనా?
ఆపు ఆపు ఇప్పుడు ఆపు.
ఇక్కడ చెప్తున్నా
నేను పోయాక అందరు పోవాలి.
పదకొండు నిమిషాల్లో మూడు నిమిషాలు వీడియో చేస్తారా?
పదకొండు నిమిషాలు మూడు నిమిషాలు చేస్తా.
ఆనక చచ్చిపోయింది.
మూడో ఐదో.
తప్పుంది.
ఎవ్వరు చూడరు లాంగ్ వీడియోలు.
అయ్యో కూరగాయలు పెంచుకోవటం చూస్తారు లేరా, వేరే
నేను మనకు పోవాలి.
అరే చాలా వ్యూస్ పోతున్నారా ఆయన మిలియన్లల్లో.
దిక్కుమాలి.
నేను ఇలా
సరే, అలానే ఉందా? చూడండి ఫ్రెండ్స్, నాలాగానే ఇది కూడా pink colour, pink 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 and pink
red కలరమ్మా, red అది.
pink.
రాకి.
Next come come
దీంట్లో ఏమైనా ఉందా ఇలా కోయడానికి?
చేతిలో ఒకటి ఉంది.
ఇగో
వంకాయ ఫ్రెండ్స్.
వంకాయలు
తీసురు.
తీస్తున్నావా? కంటిన్యూ అవుతుందా?
ఓ మర్చిపోయినా.
అన్నా
మళ్ళా కాయ తెంపుతా, అదే ఆడది.
అమ్మ జరుగు, సగం నువ్వే ఉన్నావు.
ఆగా నువ్వు అటు పోరా.
తోటలో
మై తోటలా
ఇది మీ ఇది మీయే వదినా.
ఆ దొండ తీగ అదేనా?
ఇట్లా పట్టుకొచ్చి అట్లే కంటిన్యూ చేయకు.
ఈడ కూడా ఉంది.
ఆగు ఆగు చెప్తా.
ఆగుతావు రెండు నిమిషాలు.
స్వాతి పట్టుకో.
అమ్మా
జూమ్ చేయను.
అమ్మో స్వాతి. ఒకటి
అవ్వాలి
మూడు.
ఆగు ఆగు చిట్టి. అబ్బా తీగనే తెంపిన నేను నా ఉత్సాహంతో.
మంచిది.
నీకు దురద.
చిట్టి అయితే
మీరు తీసేదేమో కానీ కెమెరా వాడు చాలా కష్టపడుతుంది.
ఈ ఏంటి
ఏంటి
ఛీ, దొండకాయ
దొండకాయలు
ఈడ కూడా ఒకటి ఉంది.
పెంచి పెంచి మస్తలేదు
దొండకాయలు.
ఇది మాత్రం వీడియోలో పెట్టకు, నవ్వింది మాత్రం వీడియోలో పెట్టకు.
దొండకాయలు.
మేము అట్లా నవ్వినందుకే కాదు.
ఖచ్చితంగా పెడతా.
ఇదేం చెట్టు బుజ్జిది?
ఇది నిమ్మ చెట్టు, పెత్తిరటు కాదు కాదు, నిమ్మ, ఉత్తి నిమ్మ,
దబ్బ నిమ్మ, అది నిమ్మ కాదు.
ఏ నిమ్మనా డబ్బా నిమ్మనా?
నిమ్మ చెట్టు ఇది కాదు, ఓన్లీ నిమ్మ చెట్టురా.
నిమ్మ చెట్టుకి అంత సన్న ఉండదు.
ఇక అటు బా, అక్కడ అది ఉంది మునగాకు.
కాదు
ఇదంతా మునగాకు కనిపిస్తారా?
కనిపిస్తు
ఆహా, ఆడు మాట్లాడు నువ్వు అనా.
నువ్వు చెప్పు. ఇగో ఇదంతా మునగాకు, షుగర్ పేషెంట్లకు ఎక్కువ మంచిదంట.
అన్నిటికీ ఇంకా
దీన్ని మనం కరివేపాకు వేసుకుంటాంగా, అట్లా వేసుకున్న అట్లా ప్రతి కూరలో యాడ్ చేసుకోవాలంట, మంచిది.
అట్లా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ
నేను మాట్లాడేది అయితే పెట్టవుగా.
ఖచ్చితంగా పెడతారా?
ఓ నాకెందుకు ఇచ్చారు ఫోన్?
నేను ఇప్పుడు మాట్లాడిందని చేస్తాను ఖచ్చితంగా.
ఆయన నేను మాట్లాడేది పెడతారా?
నువ్వు ఇందాక నన్ను వేసిన డైలాగులు చెప్తా. ఇప్పుడు చెప్పురా మునగాకు ఉపయోగాలు
నాకు తెలియదు.
చెప్పురా. తెరువురా నోరు రాదే.
ఆడు ఇప్పుడు తెరవడిగా, ఇందాక దాకా తెరిచిండు కానీ ఇప్పుడు తెరవడిగా.
ఇందాక దాకా రలాంటిది కదా, ఇప్పుడు తెరువురా. ఇగో ఈ ఇగుర్లు నవ్వులుతారు.
మునగాకు ఇంకో నవ్వులుతారు.
కూరగాయలని ఆర్గానిక్గా పండించవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, క్వాంటిటీ తక్కువ ఉంటుంది. అదే మీరు కొంచెం పెస్టిసైడ్స్ అట్లా మెడిసిన్ ఏదైనా అట్లా యూరియా అట్లాంటివి వేసినప్పుడు ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, బట్ దాంట్లో క్వాలిటీ ఉండదు.
అనమాట.
క్వాంటిటీ తక్కువ కావాలంటే మాత్రం ఆర్గానిక్గా పండించుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైం తీసుకుని మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. <laughs>